చూడమ్మా సత్వము రజస్సు తమస్సు అనేటటువంటిది సత్వగుణములోకి ఒకటేసారి ఆచరించలేకపోవచ్చు ముందు కాస్త రజోగుణముతోనైనా ధర్మ కార్యాలు చేసేది గొప్ప అది రాజసిక గుణము అంటారు అంటే రజోగుణం ఉంటే ఎక్కువ కర్మానుష్ఠానము చేయాలని కోరిక అయితే గొప్పల కోసం చేస్తూ ఉంటాడు గొప్పల కోసం చేసిన ధర్మానుష్ట కర్మలే చెయ్యాలి వేదము చెప్పినట్లు వారికి పరులకు కొంతపోయినా వాడికి కొంత వస్తారు అయితే పూర్తిగా వస్తుంది చెప్పకుండా ఉండేది ఇక తమస్సు అంటే వాడు ఏం చేసినా చెప్పడు ఏం చేస్తాడో లేదో తెలియదు ఇంకేదో దుష్ట కార్యాలు చేస్తాడో ఏము చేస్తాడో తెలియదు వారి పరిస్థితి అది వారి కథ మనకు అవసరం లేదు వీరి కథ మనకు అవసరం లే మనం ఎంతవరకు చెయ్యాలో అవి చెయ్యగలగాలి చెప్పాలని బుద్ధి ఉండేనుకో ఇప్పుడు మేముండాము పలానోళ్ళు ఇంత ఇచ్చారు అని సంకల్పం కూడా చెప్తాము అది ఒక తృప్తి కానీ ఏం చేస్తావు ఏమి చెప్పకుండా గమ్ము నోరు మూసుకొని ఊరుకుంటే ఆ ఏం చెప్పరు మా పేరన్నా ఇంత లెక్క జరుగుతున్నా తింటారానరా కాబట్టి చెప్పేది చెప్పాలా దైవ సమర్పణ భావం వాళ్లకు ఉండాలి మనం చెప్పడం వల్ల ఏం కాదు కాబట్టి ఉండాలి అది వాడి చేత ఎంత వరకు అవుతుందో మనకు తెలియదు కాబట్టి ధర్మానుష్టానము ఎంతైనా కూడా రాజసిక గుణంతో రజోగుణముతో చేసినాడు కొంతన్నా మంచిది కానీ ఎక్కడికెక్కడికో వెళ్ళి గొప్పల కోసం చేసి విగ్రహాలకు దేవాలయాలకు పేర్లు వేయించుకుంటారు ఇచ్చి అదంతా నష్టము ఏమీ రాదు పాపము తప్ప వాళ్లకు ఒక పైసా కూడా రాదు ఎందుకంటే డబ్బు ఇస్తే పేరు వేయించుకుంటారు ఏమిటి ధర్మానికి ఇచ్చినావు విగ్రహాలు దేవుడు చెప్పలే అది నాకు వద్దురా నాకు విగ్రహం లేదు అని చెప్పాడు నాకు గుణమే పేర్లే ఉన్నాయి అనేకమైనటువంటి పేర్లు అని చెప్పారు ఒక పాపపు దానికి ఇచ్చావు తిరిగి మళ్ళీ పాపపు వంకనే నీవు ప్రయాణం చేస్తున్నావు నీకు పాపంగా ఏమొస్తది మళ్ళీ ఇది గొప్ప నాది గొప్ప ఎంత ఇచ్చినా అని మాది మొదటి పూజ కావాలా మాది ఇది కావాలా అది కావాలా అని ఈ రకంగా చెప్తుంటాను ఇదంతా